C M Chandrababu దూరదృష్టి, పట్టుదల అందరికీ తెలుసని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. IT ఉద్యోగుల జీవన ప్రస్థానంలో చంద్రబాబు పాత్ర ఉందన్న Ram Mohan Naidu speed of doing బిజినెస్ను ముందు చూపుతో లోకేష్ నడిపిస్తున్నారని అన్నారు. Brand Andhra Pradesh గురించి చంద్రబాబు ఎంతో కృషి చేస్తున్నారని తెలిపారు. మోదీ, పవన్, లోకేష్ కృషితో అద్భుత విజయాలు సాధించామన్నారు.
విదేశాలలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు మీరందరూ కూడా చూసుకుంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ గా కానీ ఈ రోజు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మీరందరూ కూడా ఈ స్టేజ్ లో ఈ యొక్క స్థాయిలో మీరందరూ కూడా ఉన్నారనంటే ఎక్కడో ఒక దగ్గర చంద్రబాబు నాయుడు గారి తాలూకా కాంట్రిబ్యూషన్ మీ అందరి తాలూకా జీవితాల్లో ఉందని నేను ఖచ్చితంగా చెప్పగలను. మీరు చదువుకున్నటువంటి కాలేజీలో కానీ, మీకు ఎంప్లాయ్ చేసిన వ్యక్తి కానీ, లేకపోతే మీరు పనిచేస్తున్న ఇన్స్టిట్యూషన్ లో కానీ ఏదో ఒక రూపంలో ఆయన తాలూకా విజన్ ద్వారానే మీరందరూ కూడా ఈ రోజు ఈ స్థాయికి రాగలిగారనేది మరొకసారి సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అది పవర్ ఆఫ్ సిబిఎన్, ఆయన విజన్ లో ఉన్నటువంటి పవర్ అది, ఆయన దూరదృష్టి, ఆయన పనితనం, ఆయన కమిట్మెంట్, ఆయన పర్సివరెన్స్ కూడా. ఇన్ని సంవత్సరాలు మీరు ఒక్కసారి భారతీయ రాజకీయ చరిత్ర కూడా చూడండి, ఇన్ని సంవత్సరాలు ఇంత ఇన్ఫ్లుయెన్షియల్ గా భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక నాయకుడు ఎన్ని దశాబ్దాలు మీరు చూసుకున్నా సరే with in decades seventy eight లో ఆయన ప్రస్థానం మొదలై ఇప్పటి వరకు కూడా అదే పవర్ తో, అదే స్టామినాతో, అదే ఎనర్జీతో, అదే విజన్ తో కంటిన్యూ అవుతున్నటువంటి ఏకైక నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన మన తెలుగు జాతిలో ఉండడం మన అందరం చేసుకున్నటువంటి అదృష్టం. అది ప్రపంచం ఏదైతే భారతదేశం చూస్తుందో ప్రపంచం ఆంధ్రప్రదేశ్ వైపు తిప్పి చూపించేటటువంటి స్థాయిలో ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ సాధించామంటే అది చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం పాటు చేసినటువంటి పనితనం వల్ల అనేది గర్వంగా చెప్పుకోవచ్చు. డిస్కషన్ నుంచి ఎగ్జిక్యూషన్ వరకు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.